ఈ అంచుల పొడత పచ్చగా ఉన్నదానికి ఆకుడు అయింది, లేకపోతే ఎప్పుడో
నమస్తే Rythu nestham, రైతు సోదరులందరికీ నమస్తే. మనం వచ్చేసి ఈరోజు మోమిన్పేట్ మండల్ అమ్రాది కలన్ విలేజ్ రంగారెడ్డి డిస్టిక్లో ఉన్నాము, వికారాబాద్ డిస్టిక్లో ఉన్నాము. అయితే మనతో పాటు కంది రైతు శేఖర్ ఉన్నాడు. అయితే ఇది కంది సీడు వచ్చేసి పంచగంగ సీడు, చాలా బాగా కాసింది కాబట్టి లక్ష్మి పంచగంగల లక్ష్మి సీడు చాలా బాగా కాసింది కాబట్టి చూడండి ఏ విధంగా కథ కాసింది ఇది.
పంచగంగా లక్ష్మీ సీడ్.
శేఖర్, ఈ పంచగంగ సీడు లక్ష్మి సీడు పెట్టాలని మీకు ఎట్లా ఆలోచన వచ్చింది? మీరే పెట్టిరా లేకపోతే ఎవరన్నా అడిగిరా?
అయితే ఎవరిని అడగలేదు నేను. నిరుడు వేరే సీడు మన దుర్గా కంది అట్లా పెట్టిన, లేటుగా వచ్చింది, ఇంత తొందరగా రాలేదు.
ఓకే.
అయితే ఈసారి నేను తెచ్చే ఫర్టిలైజర్ షాప్ ఆయన దగ్గరికి పోతే ఈ సీడ్ పెట్టు తొందరగా వస్తుంది అని ఇచ్చిండు.
ఏ ఏ షాప్లో తెచ్చింది మీరు?
మన బురుగుపల్లి సంగన్న సంగమేష్ దగ్గర
బూరుపల్లి సంగమేష్ షాప్లో. అయితే పంచ ఇంతకుముందు మీరు దుర్గా వేసేవారు.
దుర్గా వేసేటోళ్ళము పప్పు కందులు
ఎంత వస్తున్నాయి దుర్ దుర్గా వేస్తే ఎకరానికి ఎన్ని క్వింటాలు వస్తుండే?
అది చాలా తక్కువ వస్తుండే. కానీ మళ్ళీ దాంట్కి ఇంత దడబత్తుగా ఇంత భారీగా ఉండకుండే, చిన్నగా ఉంటుండే.
భూమి కూడా మామూలు భూమి ఉన్నట్టుంది ఇది కదా,
భూమి గిన మామూలు భూమి, అంత కాస్ట్లీ భూమి కాదు.
కాస్ట్లీ భూమి కాదు. అయితే మీకు ఈ పంచగంగ సీడ్ పెట్టాలనేది బూరుపల్లి సంగమేష్ ఇచ్చిండు.
సంగన్న ఇచ్చిండు అనమాట ఆయన, ఈ సీడ్ పెట్టు నేను ఇస్తున్నాను ఇచ్చిండు అనమాట.
పోయినసారి ఎవరైనా వేసిరట సీడ్ ఇది
ఈ పోయినసారి లే, ఈసారే ఫస్ట్ మన ఏరియాలో ఈసారే ఫస్ట్ నేను వేసిన.
మన ఏరియాలో నువ్వు వేసినావు ఫస్ట్ టైం. అయితే నీకు గతంలో దుర్గా కంది పెట్టినావు, దుర్గా బాగా అనిపిస్తుందా ఇది బాగా అనిపిస్తుందా?
ఇదే బాగా అనిపిస్తుంది, తొందరగా వస్తుంది. మన ఏమనంటే ఇప్పుడు దాదాపుగా వేసి మూడు నెలల పైన నాలుగో నెలలు నడుస్తుంది, వచ్చేసింది పంట.
అంటే పత్తితో పాటు పెట్టినావా?
పత్తితో పాటే, పత్తి కన్నా పత్తి పెట్టినాకనే ఇది పెట్టిన,
పత్తి పెట్టినాక ఇది పెట్టేసినావు.
పత్తి పెట్టుడు అయిపోయింది, లాస్ట్కి ఇది పెట్టిన.
ఎన్ని ఎన్ని ఎడల్పు ఎన్ని ఫీట్లు వేసినావు ఇది? ఎడల్పు వచ్చేసి
ఇది ఎడల్పు చారు ఫీటు ఉంటుంది అన్న, చారు ఫీట్ ఎడల్పు ఉంటుంది.
చారు ఫీటు. ఆహా, అంటే మనకు పత్తి సాళ్ళ పత్తి సాళ్ళు ఇడిచిపెట్టినావా ఇట్లా ఇది?
ప పత్తి సాలు కాదు ఇది, మన మినీ అది పంజల భోజజీరి పద నుండి బండి గుంజుతుండే. పంజల భోజజీరి ఒక బో రెండు భోజలు ఇడిచి ఒక భోజ, రెండు భోజలు ఇడిచి ఒక భోజ వేసిన, వేసి కాళ్ళతోనే గుడిపించిన, కా వేసి కాళ్ళతోనే గుడిపించిన.
అచ్చా అచ్చా అచ్చా, కాళ్ళతో కుడిపేసినావు. అయితే ఏం చేయాలంటే ఇది ఇంకొంచెం ఎడల్పు పెట్టాలి.
ఎడల్పు పెట్టాలి. అవును
ఇంకొంచెం ఎడల్పు పెట్టి ఏం చేయాలంటే ఇప్పుడు ఇది బెడ్ అనుకో నువ్వు సపోజ్, ఈ బెడ్లు వేస్తే ఏం చేయాలంటే దీన్ని ఇటు ఇటు రెండు దిక్కులేయాలి కంది, రెండు దిక్కులేసి ఇంకా వెడల్పు పెట్టాలి, ఇంకా వెడల్పు పెట్టాలి.
అవును, ఇంకా ఇంకా వెడల్పు పెట్టాలి.
వెడల్పు పెట్టడం వల్ల చాలా కాత వస్తుంది, నీకు గాలి కొడుతుంది, మందు కొట్టడానికి బాగుంటుంది, పూత బాగా వస్తుంది, విశాలంగా ఉంటే బాగా వస్తుంది, రెబ్బ కూడా బాగా కట్టి బాగా ఇట్లా ఒరిగిపోతుంది.
అవును. అయితే ఇది
ఇప్పుడు ఇది ఒరిగింది కదా, ఈ విధంగా ఇంకా ఎక్కువ ఒరుగుతుంది ఇట్లా.
అయితే ఇది ఫస్ట్ టైం కదా మనం పెట్టుడు.
అవును,
ఈసారి దీని ఈ సీడ్ గురించి మనకు అవగాహన వచ్చింది.
ఓకే,
వచ్చేసారి అయితే ఇంకా జర ఎడల్పు పెట్టుకొని ఇంకా మనకు విస్తారంగా కాపొచ్చేది ఇది ఇది ఉంటుంది.
క్రాప్ వస్తుంది అందుకని అంటున్నా. ఇది మొత్తం ఎండిపోయింది కాయ అయితే చాలా ఎండింది.
కాయ ఎండిపోయింది, కటింగ్కే ఉన్నది ఇప్పుడు.
కటింగ్ ఉంది. ఎప్పుడు కటింగ్ చేస్తారు
ఈ రెండు రోజుల కటింగ్ రెండు
అంటే మనకు మనకు వచ్చేసి ఇది పొట్టు వేరే పొట్టు వేరే పొట్టు పోని వెరైటీ
అది ఇక నా మనకేం తెలియదు అన్న అది.
అంటే ఇప్పుడు మనం ఉన్నాయి కదా దుర్గా కందులు ఏం పొట్టు పోవు.
అవు.
ఇప్పుడు మామూలు కందులు ఉంటాయి,
వాళ్ళు కంపె కంపెనీ వాళ్ళు గిన వచ్చి పొట్టు పోతుంది, పప్పు గిన్నె వస్తుంది అని చెప్పారు.
పప్పు కాడుకోవచ్చు అని చెప్పిరా. కందులు వచ్చి ఎర్ర ఎర్రే కదా కందులు, కందులు వచ్చేసి ఎర్ర కందులే.
ఎర్రకందులే.
మన శేఖరు పంచగంగ సీడ్ పెట్టిండు. పంచగంగల లక్ష్మి ఇది లక్ష్మి సీడు.
లక్ష్మీ సీడ్.
ఇది చూస్తే పొట్టుపోయే వెరైటీ అనిపిస్తుంది నాకైతే. దుర్గకు దీనికి తేడా ఉంటుంది.
తేడు ఉంటుంది, తేడు ఉంటుంది.
దుర్గ వచ్చేసి చాలా ఎర్రగా ఉంటాయి, ఇవి కొంచెం వేరే కలర్ ఉన్నాయి ఇది.
బ్రౌన్ కలర్.
కాబట్టి ఇది పొట్టుపోయే వెరైటీ, పొట్టు పోతుంది ఇది. మనకు దీని మీద అవగాహన ఉన్నది కాబట్టి ఈ కందులు. కాకపోతే కొద్దిగా సన్నమైన.
సన్నగా ఉంటుందంట.
అయితే ఏం చేయాలి శేఖర్ అంటే కందికి మందులో కూడా ఉంటుంది. ఫస్ట్ టైం క్లోరిఫైర్ఫాస్ ఎస్పేటు, లేదంటే ఏదైనా పూత మందు కలిపి కొట్టాలి. సెకండ్ టైం వస్తే వెనకాలకు ఏం చేయాలంటే ఫస్ట్ మొగ్గలు వెళ్తుంటేనే, ఇప్పుడు ఇండ్లు ఉంటాయి కదా, ఇంట్లోకి మొగ్గలు ఇట్లా మొగ్గలు పడతాయి, ఈ మొగ్గ పట్టేటప్పుడే కొట్టాలి, ఈ మొగ్గలు పట్టేటప్పుడు.
అవును.
సెకండ్ టైం ఏం చేయాలంటే పువ్వు ఇప్పుతుంటుంది, పువ్వు ఇప్పి సన్న సట్టు వస్తుంటుంది. ఆ సన్న సట్టు వచ్చేటప్పుడు ఏం చేయాలంటే ఇమోమెక్టిన్ బెంజెట్, అంటే మీరు బెంజర్ అంటారు కదా, బెంజర్. ఇక థర్డ్ టైము బారజెడ్ కొట్టాలి. బారాజెడ్ కొట్టినట్టయితే నీకు ఒక్క తర్రలు పోవు, చాలా బాగా వస్తాయి. ఈ ఇత్తులు కూడా చాలా దొడ్డుగా అవుతాయి, ఇది కొద్దిగా సన్నమైనవి. అంటే ఈ సంవత్సరం అధిక వర్షాలు పడి కూడా కొద్దిగా ఇబ్బంది అయింది మనకు చాలా.
అవునవును.
కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఏం చేయాలంటే వెడల్పు పెట్టు, వెడల్పు పెట్టి రెండు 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 ఇట్లా మనం పసుపు వేసేసాము ఇటు ఇటు ఇట్లా ఇట్లా రెండు వేసి మనం ఆ సైడ్ అక్కడ ఉంటుంది.
అవునవును. ఈ ఈ సైడ్ ఇక్కడ వంగుతుంది, ఆ సైడ్ అక్కడ వంగుతుంది. ఎడల్పు తీసుకోవాలి జాగా.
వెడల్పు తీసుకుంటే నీకు ట్రాక్టర్ తోటే మందు కొట్టుతుంది డైరెక్ట్.
నేను ట్రాక్టర్తో రొప్పిన రొప్పుడు ఎడ్లతో ఎడ్లు వాడడం లేదు ఇంకా.
రొప్పుడు ట్రాక్టర్ తోటి రొప్పొచ్చు, అన్నీ మనకు బాగుంటుంది. ఈ పొట్టు ఏం చేయాలంటే ఇది బాగా రాలింది, కట్టే కొయ్యంగానే వెంటనే నువ్వు ఏదైనా ప్లవ్ అని లేదంటే మినీ ప్లవ్ వేసి ఇది లోపలికి పోయింది అనుకోని చాలా బలం వస్తుంది.
ట్రాక్టర్ వేసే
కాబట్టి నేను ఏం చేయాలంటే కటింగ్ చేయగానే వెంటనే దీన్ని ఇప్పుడు మీరు ట్రాక్టర్ తోటి వస్తారా,
లేదు లేదు, చేతితోనే కోపిస్తాను.
అది మన ఆర్ హార్వెస్టర్ తోటి పశువులు కూడా పుట్టు వస్తుంది.
మన పశువులకు పొట్టు కావాలి కదా.
బాగున్నది.
పశువులకు పొట్టు
ఎకరాకు పది క్వింటాల దానికి వచ్చేటట్టు అనిపిస్తుంది నాకైతే. కంది చాలా బాగున్నది చూడు ఇదంతది. ఎవరైనా సరే రైతులు వచ్చే సంవత్సరము కంది వేసేవాళ్ళు పంచగంగల లక్ష్మీశివుడు చాలా బాగుంది. ఇది తొందరగా కూడా వస్తుంది, మన అన్ని కందుల కంటే చాలా తొందరగా వస్తుంది కాబట్టి చాలా బాగా కాసింది.
తొందరగా వస్తుంది. వేరే రైతులు వచ్చి చూసిపోతారు దీన్ని.
రైతులు చూసిపోతున్నారు శేఖర్ దగ్గర, అందుకే మేము కూడా వీడియో చేయడం జరుగుతుంది. ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా మా మేకోనంపల్లె మా ఫర్టిలైజర్ షాప్ ఉన్నది, Shri Sai fertilizer shop, Ambedkar statue వెనకాలని. మీకు అవసరం ఉంటే చెప్పండి, మేము మీకు దూరం ఉన్న వాళ్ళకైనా సరే మేము కార్గోలు వేసి పంపిస్తాము. ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళు ఉంటే మా షాప్లో వచ్చి తీసుకోకుండా పెట్టుకోండి. ఇది బాగుంది కాబట్టి పంచగంగ సీడ్ అందరూ వేయచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం.